కార్మికులందరూ ఏకం కావాలి. రాబోయేది పోరాటాల కాలం. ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక వైఖరి వల్ల రాబోయే రోజుల్లో అందరం ఐక్యంగా పోరాడి తమ హక్కులను సాధించుకోవాల్సి వస్తుందని సిఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జున్ అన్నారు. గురువారం బస్టాండ్ ప్రాంతంలో సిఐటియు హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సిఐటియు జెండాను ఆవిష్కరించారు. అనంతరం మజ్జిగ చలవేంద్రం ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రాలలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికులకు నష్టం కలిగించి కార్పొరేటర్లకు మేలు చేకూర్చే నాలుగు లేబర్ కోడ్లు తీసుకుని వచ్చారని, ఈ లేబర్ కోడ్లను రద్దు చేసి ఈ లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు కార్మికులందరూ ఐక్యంగా పోరాడి వస్తుందని ఆయన పిలుపునిచ్చారు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని కార్మికులందరూ ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారని ఆయన అన్నారు. కార్పొరేట్ల మేలు కోసమే పనిచేస్తూ కార్మికులకు సంక్షేమం లేకుండా చేస్తున్న ప్రభుత్వాలతో పోరాటాలతోనే హక్కులను సాధించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు పోతంరెడ్డి శ్రీనివాసులు, జానీ భాష, ఖాదర్ భాష, దత్తశ్రీ కోటయ్య, పదవర సుబ్రహ్మణ్యం, సిఐటియు నాయకులు గాంధీ, సునీల్, ఆనంద్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యాలయం వద్ద పార్టీ జెండాని శాఖ కార్యదర్శి శ్రీనివాస్ గారికి.
మనం ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే కార్యక్రమాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. సందర్భంగా మన కార్యాలయంలో జెండాను ఆవిష్కరించుకున్నాం.
ఇక్కడ ఉన్నాం మేము ఆఫీస్లో.
ఈ సందర్భంలో ఒకటి రెండు విషయాలు మనం మననం చేసుకోవాలి. అదేవిధంగా కార్మికుల దీక్షా దినమైనటువంటి మేడేని మనం స్మరించుకుంటూ ఎవరైతే కార్మికుల హక్కుల కోసం, ప్రజల కోసం తమ ప్రాణాలని, ఆస్తుల్ని అన్నింటిని కూడా త్యాగం చేశారో, ఎందుకోసం త్యాగం చేశారో, బలిదానం చేశారో, వారు చేసినటువంటి త్యాగాల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ఈ దేశానికి, దేశంలో ఉన్నటువంటి కష్టజీవులకి, ఈ దేశంలో ఎవరైతే ప్రజల కోసం కష్టపడి సంపదను సృష్టిస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ఉద్యమాలకి మనం తోడ్పాటుగా నిలబడాలని చెప్పే పద్ధతుల్లో ఈ మేష మేడే దీక్షా దినాన్ని మనం అందరం కూడా పాటించాల్సినటువంటి అవసరం ఉంది.
जरा ठहरो, जरा ठहरो, बोल दो मैं यहाँ हूँ।
అందుకని ఈ సందర్భంలో ఇక్కడ మనం ఎగరేసుకున్నటువంటి ఈ మేడే జెండా మనకు స్ఫూర్తిగా రాబోయే సంవత్సర కాలంలో దేశంలోనూ, ఈ మన రాష్ట్రంలోనూ, అదేవిధంగా జిల్లా మన ప్రజలందరిలో కూడా ఏ వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మనం అందరం కూడా గట్టిగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కేంద్ర పరిపాలన జరుగుతూ ఉందంటే అది కేవలం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కాకుండా సంపద సృష్టించేటువంటి ప్రజల కోసం కాకుండా కేవలం దోపిడీదారులైనటువంటి కొంతమంది పెట్టుబడిదారులు, కొత్త పెట్టుబడిదారుల యొక్క స్వార్థం కోసం, వాళ్ళ సంపదని పెంపుదల కోసం వాళ్ళ పరిపాలన సాగుతున్నటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిపాలనలో ఈరోజు మనం చూస్తున్నాం. అది అందుకని ఎవరైతే హక్కుల కోసం ఈ మేడే దీక్షా దినం కోసం రోజున ప్రాణాలు కోల్పోయినటువంటి కార్మికుల యొక్క, అదేవిధంగా ఈ దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం దేశంలో ఉన్నటువంటి కష్టజీవులందరూ కూడా ఐక్యంగా, ఆరోగ్యంగా, సంపదతో ఉండాలనేటువంటి కోరిక కోసం, ఆశయం కోసం ఎప్పుడైతే ఎవరైతే చనిపోయారో వాళ్ళ యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకుపోయే విధంగా ఈ మేడే దీక్షా దినాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటే, ఆ విధమైనటువంటి ఆశయంతో మనందరూ కూడా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.